Nallamala అడవిలో 21 కిలోమీటర్లు దట్టమైన అడవిలో రాళ్ళు రప్పల మధ్య గంట ప్రయాణం చేస్తే వచ్చేదే ఈ mondi bhairavakona అనే ప్రదేశం. పూర్వం ఒక మహాభక్తుడు తన ఆవులకు దాహం తీర్చడం కోసం తన తలనే తెగ నరుక్కున్న క్షేత్రం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ అడవి ప్రాంతానికి ప్రతి సంవత్సరం వందల ఆవులను మేపుకుంటూ ఒక పరమేశ్వరుడు భక్తుడు వచ్చేవారు. అయితే ఒక సంవత్సరం ఈ ప్రదేశంలో నీరు లేక ఆవులు ఒక్కొక్కటిగా చనిపోవడం మొదలైంది. అయితే వెంటనే ఇక్కడ ఉన్న దేవుళ్లకు ఇక్కడ జలం పుడితే నా తలను అర్పిస్తాను అని మొక్కున్నాడు ఆ వ్యక్తి. వెంటనే చూస్తుండగానే భూమి నుండి ఊట పుట్టి నీరు పొంగి పొర్లడం మొదలైంది. ఇక్కడ ఉన్న చెట్టు ఊడలకు తన జుట్టును కట్టేసుకుని తన తలను కోసుకున్నాడు. మాట నిలబెట్టుకున్న భక్తుడిని పరమేశ్వరుడు తనలో ఐక్యం చేసుకుని క్షేత్రంకి నీ పేరు ఉంటుంది అని చెప్పడంతో అప్పటి నుండి ఈ క్షేత్రం mondi bhairavakona అని పిలుస్తున్నారు. భైరవుడు ఆ భక్తుని పేరు. ఈ క్షేత్రంకి ఎంత కష్టపడి వస్తారో అంత కష్టమైన కోరిక కూడా నెరవేరుతుంది అని చెప్తారు భక్తులు. ఈ మొండి భైరవుడిని మొండెం నుండే ఈ నీరు ఉబికి వస్తుందని, ఈ నీరు పరమ పవిత్రమైన జలం అని స్థానికులు చెప్తారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
జాగ్రత్తగా వినండి. మీలో చాలామంది వ్యాపారాలు మొదలుపెట్టి అందులో కష్టాలు కూరుకొని పోయి ఉంటారు. నష్టాల్లో ఏం చేయాలో మీకు అర్థం కాదు. అలాంటి వాళ్ళు వెంటనే మీరు చేయించుకోవాల్సినటువంటి హోమం శ్రీ ప్రత్యంగిరామాత హోమం అండి. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో సంసార అభివృద్ధి, సంతానాభివృద్ధి లేని వాళ్ళు కూడా వెంటనే శ్రీ ప్రత్యంగిర మాత హోమం జరిపించుకోండి. అన్నీ అమ్మవారే చక్క పెడతారండి, అమ్మవారే చూసుకుంటారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం 1001 రూపాయితోనే ఈ శ్రీ ప్రత్యంగిర మాత హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ ఒక్క రూపాయి కూడా ఎందుకంటే మీకు అమ్మవారి పూజలో ఉంచి, హోమంలో ఉంచి ఆ ఒక్క రూపాయి మీకు మళ్ళీ ప్రసాదంగా పంపబడుతుంది. ఆ ఒక్క రూపాయిని మీరు బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోండి, ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి, ఓకేనా? అలాగే మే 20 తేదీన అష్టమి మంగళవారం రోజున ఈ హోమం జరపబడుతుంది. అది కూడా bhairavakona క్షేత్ర ఆవరణంలో. అతి పురాతనమైనటువంటి క్షేత్రం అండి. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాటి క్షేత్రము. ఇక్కడ అమ్మవారు త్రిముఖ దుర్గామాత, మూడు ముఖాలు కలిగినటువంటి అమ్మవారండి. చాలా గొప్ప క్షేత్రం. మీరు కావాలంటే గూగుల్లో చూడండి. అలాగే మీరు శ్రీ ప్రత్యంగిరా మాత హోమం గురించి, అమ్మవారి గురించి కూడా ఒకసారి తెలుసుకోండి. యూట్యూబ్లో కొట్టి చూడండి. మీకు బాగా నమ్మకం కలిగి, మీకు నమ్మకం ఉంటేనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం తక్కువ మందితో అయితే ఈ హోమం జరపబడుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. మీరు కష్టాల్లో ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కసారి ఒక్క అడుగు ముందుకేసి ఈ హోమాన్ని విజయవంతం చేద్దాం అందరం కలిసి. ఇందులో ఎలాంటి మోసం లేదండి. ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను, మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక సంకల్పం అనుకున్నాను, ఆ సంకల్పంలో మీ వంతు కూడా అందరూ కలిస్తే హోమం అద్భుతంగా జరుగుతుంది అన్నది నా అభిప్రాయం. అలాగే మీ కోరికలు కూడా తీరాలని, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ అమ్మవారు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.